మీ అందరి పేర ఇప్పుడు సంకల్పం చేయడం జరిగింది. అయితే రాముని కంటే కూడా గొప్పనైనటువంటిది ఒకటి. మనం ఏ క్రతువు చేసినా కూడా ముందు ఎవరి పూజ చేస్తాము? గణపతి యొక్క పూజ చేసుకుంటాము. గణపతి యొక్క పూజ చేయడం జరిగింది. ఆయనకు ఒక నమస్కారం తెలుపుదాం అందరం కూడా. అందరూ గట్టిగా అనండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా.
వక్రతుండ
గజానన భగవానికి.
2
into 5, 2 into 5, 2 5 10, 10 2 20, 25 100, 100 into 2 200, 200 into 5. మనోరమే సహస్రనామ తత్
సర్వేంద్రియాణి వాङ्మనశ్చక్షుశ్రోత్రజిహ్వా
असौ पुनरस्मादु चक्षुः पुनः प्राणमिहनोऽधीः भोगम् योपश्ये।
సశక్తిపత్రే పుత్ర పరివార సమేతం గణపతి ఆవాహయామి స్థాపయామి పూజ కానీ చల్లా పాకెట్ల కొరకు వేచి చూడడం కానీ చేయకుండా ఇంత నిశ్శబ్దంగా స్వామివారి పైన భక్త పారవశ్యం.
ఏకదంతాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం వికటాయ నమః.
విఘ్నరాజాయ నమః.
ఓం గణాధాయ నమః.
బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణ తదస్థవరుణదేవతాభ్య ప్రియతాన్న మమ ప్రియతో భవతు.
పుణ్యాహం భవంతో బ్రువంతో.
పుణ్యాహం కర్మణోऽस्तु. తత్పట్కురువేతోపప్యుషం.
యదా why సూర్యముదేతి.
అథ నక్షత్రం నైతి.
సూర్యో గచ్చేత్.
యత్ర జఘన్యం పశ్యేత్. పుణ్యాహ ఏవ కురుతే.
స్వస్తి భవంతో బ్రువంతో.
ఓం స్వస్తి నో బృహస్పతిర్దధాతు. కర్మ రుధ్యతా. మిత్రం దేవం మిత్ర సవీరాः.
వై దేవానామృద్ధాని.
త్రీణి ఛందాగుంసి.
సవనాని.
త్రయ ఇమే లోకాः.
ఏవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి.
వృద్ధిం భవంతో బ్రువంతు. చతుస్సాగరపర్యంతం గోప్రాణవతు లోకాः సమస్తాः సుఖినో భవంతు.
క్షేమముదయో దేవరన్నాయోయం పాదస్వస్తి విశ్వనానః.
వాస్తోష్పతే ప్రతరణో న ఏధిగయస్మానో గోభిరశ్మిభిరిందో.
అజరాగస్తే సఖ్యే స్యామ పితేవ పుత్రాన్ ప్రతినోరుజస్వ.
వాస్తోష్పతే విశ్వారూపాణ్యావిశన్నే. వాస్తోష్పతే ప్రతిజానీక్యస్మాన్ స్వావేశో అనమీవో భవానః. శ్యాం దిశి గృహాత్ పశవో మార్జయంత.
ఓషధయో వనస్పతయో
మార్జ్యాం దిశి దేవా ఋత్విజో మార్జయంత.
కట్టే కొట్టే తెచ్చే, కట్టే కొట్టే తెచ్చే అంటారు. పైన కొట్టే అంటే రావణాసురుణ్ణి కొట్టిండు, తెచ్చే అంటే సీతామ్మవారిని. జగదంబ మాతాకి. మన అందరికి కూడా రామాయణం అంటే మీ అందరికి ఒకటి తెలుసండి. అమ్మ అమ్మ కూర్చోండి తల్లి. ఇంతకుముందు మీరు అందరు కూడా ఎంత నిశ్శబ్దంగా ఉన్నారో చెప్పాను. మీరు అరటి పండ్లు ఆపండి అమ్మ ఒక్క నిమిషం. మనకి లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం ఆచమ్య. ముగ్గురు అన్నదమ్ముల్లో రావణాసురుడు, కుంభకర్ణుడు ఇద్దరు చనిపోయారు, విభీషణుడు ఒక్కడే మిగిలిండు. నలుగురు అన్నదమ్ముల్లో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అలాగే ఉన్నారు. ఎందుకున్నారు? ఇద్దరు అన్నదమ్ముల్లో వాలి ధర్మం తప్పిండు కనుక వాలి చచ్చిపోయాడు. రావణాసురుడు, కుంభకర్ణుడు ధర్మం తప్పిండు, విభీషణుడు ఒక్కడే ధర్మాన్ని పాటించిండు. కాబట్టి విభీషణుడు ఒక్కడే మిగిలాడు, ఇద్దరు పోయారు. కృష్ణుడు నలుగురు కూడా ధర్మాన్ని ఆచరించారు కాబట్టి ఆ నలుగురు మిగిలారు కాబట్టి మనం ఇటువంటి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ మనం వారి పేరిట ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం. రాజా రామచంద్ర భగవానికి.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః,
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ.
ఆ జనక మహారాజు ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణంలో రెండవ యజ్ఞ
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య రుద్రగో
సోమం తృతీయదందోన్యసామి. వాయజత్ర ఆసత్యాస్మిన్ బర్హిషి మాదయుధ్వం. जातानि परिता बभूव। नमो अस्तु सर्वेभ्यो नेके च पृथिवी मनो।
అంతరిక్షే ये దివి सर्वेभ्यो నమః।
పితॄన్ పంచమదందోన్యసామి.
పితృభ్యో నమో అస్మత్యే.
స్వామి దేవతా ప్రీత్యర్థం సగురుఖ్యోక్త ప్రకారేణ సాలంకృత సీతా కన్యాదానమహం కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతా.
దాస్యామి విశ్వవేదుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
కన్యే మమాత్మతో భూయాత్ కన్యా
అమ్మ అందరూ కూడా గట్టిగా అనండి. ఈ మంత్రం ఎంత గొప్పదంటే విశ్వంభరః పంచభూతాః సాక్షిణ్య
వరాహం వాచయిత్వా
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య కర్మణో నప్త్రీ.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస ఆయాస్య గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య
బ్రహ్మాండ నాయికాం దత్తాతీత స్వరూపిణీం చంద్రవంశ ప్రదీపికాం
నిమివంశోద్భవా స్మరోమ మహారాజవర్మణః పౌతుమజ్ఞా
క్షేమముదయో దేవనందాయోయం పాదస్వస్తి విశ్వనానః.
వాస్తోష్పతే ప్రతరిణో న ఏధిగయస్మానో గోభిరశ్మిభిరిందో.
అజరాదస్తే సఖ్యే స్యామ పితేవ పుత్రాన్ ప్రతియోరుజస్వ.
వాస్తోష్పతే విశ్వారూపాణ్యావిశన్నే. నమో అస్తు సర్వేభ్యో నేకే చ పృథివీ మనో.
అంతరిక్షే ये దివి సర్వేభ్యో నమః.
పితॄన్ పంచమదందోన్యసామి.
పితృభ్యో నమో అస్మత్యే.